ఆ కడుపుకూత ఆమెలోని అబలని చంపేసింది. కళ్లలో నీళ్లెండిపోయాయి. గుండె రాయిలా మారింది. ఇక చాలు, ఈ నరకంలో పడి చావడానికి నేను పుట్టలేదు. నన్ను చంపాలనుకున్న వాడి ముందు నేను జీవించి చూపించాలి అన్న పట్టుదల ఆమెలో మొదలైంది. ఆ రక్తపు మడుగులో నుంచే ఒక పోరాట యోధురాలు జన్మించింది. తన బిడ్డను చంపిన ఈ ఇంటిని, ఈ మృగాన్ని వదిలి వెళ్ళిపోవాలని ఆమె ఆ క్షణమే గట్టిగా నిశ్చయించుకుంది. అబార్షనైన తర్వాత సంజన శరీరం నిర్జీవంగా మారింది. కాని ఆమె మనసులో మాత్రం ప్రతీకారేచ్ఛ రగులుతోంది. కనీసం మానవత్వం ఉన్నవాడెవడైనా అపస్మారక స్థితిలో ఉన్న భార్యను హాస్పిటల్కు తీసుకెళ్తాడు. కాని కార్తీక్ ఆమెను పై అంతస్తులోని ఒక చీకటి గదిలో వేసి బయటనుండి తాళం వేశాడు. ఆమెకు వైద్యమందిస్తే తన పాపం బయటపడుతుందని అతని భయం. 2 రోజుల తర్వాత సంజనకు కాస్త స్పృహ వచ్చింది. నీరసంగా ఉన్నా ఆమె కళ్లలో మృత్యువును సైతం గెలవాలన్న పట్టుదల కనిపించింది. ఒకరోజు కార్తీక్ గదిలోకి వచ్చినప్పుడు ఆమె తన సర్వశక్తులూ కూడదీసుకుని అతని కళ్లలోకి చూస్తూ అంది, కార్తీక్, నన్నీ గదిలో బంధించి నా గొంతు నొక్కలేవు. నా బిడ్డను చంపిన నిన్ను వదిలిపెట్టను. నేను బయటకు వెళితే చాలు, నీ అసలు రంగు లోకానికి చూపిస్తాను. ఒక డాక్టర్గా, ఒక బాధితురాలిగా నిన్ను కటకటాల వెనక్కి పంపిస్తాను. సంజన మాటల్లోని ధైర్యం చూసి కార్తీక్ లోపల వణికిపోయాడు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో తండ్రి వారసుడిగా తను పోటీ చేయబోతున్నాడు. ఇప్పుడు సంజన బయటకు వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేస్తే తన కెరీర్ నాశనమవుతుంది. ఒక మంత్రి కొడుకుగా నా ప్రతిష్ఠ దెబ్బతినకూడదు. ఈమెను ప్రాణాలతో ఉంచడం నాకు అత్యంత ప్రమాదకరం అని నిశ్చయించుకున్నాడు. ఆ రాత్రి కార్తీక్ తన నమ్మకస్తులైన గూండాలను ఇంటికి పిలిపించుకున్నాడు. ఎలాగూ అబార్షన్ వల్ల ఆమె నీరసంగా ఉంది. ఈ రాత్రి ఆమె పని ముగించేయండి. ఎవరికీ అనుమానం రాకుండా ఆమె గదిలో మంటలంటుకున్నాయని లేదా పైనుండి కిందపడి చనిపోయిందని ఒక ప్రమాదం, యాక్సిడెంట్ లాగా చిత్రీకరించాలి అని ఆజ్ఞాపించాడు. సంజన ఆ గదిలో కిటికీ పక్కన కూర్చొని శూన్యంలోకి చూస్తోంది. నిశ్శబ్దంగా ఉన్న ఆ రాత్రి కింద గార్డెన్లో కార్తీక్ తన అనుచరులతో మాట్లాడుతున్న మాటలు గాలికి కొట్టుకుంటూ ఆమె చెవికి చేరాయి. సరిగ్గా అర్ధరాత్రి 1 గంటకు పైకి వెళ్ళండి, శవం కూడా దొరకకూడదు అన్న కార్తీక్ మాటలు వినగానే సంజన ఒళ్ళు ఒక్కసారిగా జలధరించింది. తన్ను కాపాడాల్సిన భర్తే తన చావుకు ముహూర్తం నిర్ణయించాడని తెలిసి ఆమె ప్రాణాలు అరచేతిలోకొచ్చాయి. అది ఆమెకు నిజంగా ప్రాణసంకటం. ఆ గదికి తాళం వేసి ఉంది. శరీరం సహకరించడం లేదు. బయట హంతకులు సిద్ధంగా ఉన్నారు. కాని ఆమెలోని మాతృత్వం, ఆత్మగౌరవం ఆమెను మళ్లీ నిలబెట్టాయి. నేను ఇలా అన్యాయంగా చావకూడదు. నా బిడ్డకోసం, నాకోసం నేను బ్రతకాలి అని నిర్ణయించుకుంది. సమయం వేగంగా కరిగిపోతోంది. చావు అడుగుల చప్పుడు ఆమెకు వినిపిస్తోంది. ఆ గది నుండి ఎలాగైనా బయటపడాలన్న తపనతో ఆమె చుట్టూ ఉన్న వస్తువుల కోసం వెతకడం మొదలుపెట్టింది.
బయట ఆకాశం చిల్లులు పడినట్లుగా భారీ వర్షం కురుస్తోంది. ఉరుములు మెరుపులు ఆ రాత్రి భీభత్సాన్ని ముందే సూచిస్తున్నట్లున్నాయి. కార్తీక్ పన్నాగం ప్రకారం ఇంట్లో పనిమనుషులెవరూ లేరు. అంతా నిశ్శబ్దం. కేవలం వర్షం చప్పుడు, మెట్లమీద వినిపిస్తున్న భారీ బూట్ల అడుగుల చప్పుడు తప్ప. సంజనకు తెలుసు, ఈ రాత్రి తనిక్కడే ఉంటే శవమై మిగుల్తుందని. ఆమె కట్టుకున్న చీరనే గట్టిగా నడుముకు చుట్టుకుంది. అబార్షన్ వల్ల కలిగిన నీరసం ఒకవైపు బాధిస్తున్నా ప్రాణభయం ఆమెలో అసాధారణ శక్తిని నింపింది. తన ప్రాణం కంటే మిన్నగా భావించే MBBS original certificates, బీరువాలో దాచుకున్న కాస్త డబ్బును ఒక చిన్న హ్యాండ్బ్యాగ్లో పెట్టుకుంది. ఆమెకు తెలుసు, ఈ కాగితాలే తన భవిష్యత్తుకు ఆధారమని. గది తలుపు తాళం తీస్తున్న చప్పుడు వినబడగానే సంజన ఇక ఆలస్యం చేయలేదు. గది వెనుకవైపున్న కిటికీ రెక్కలు తెరిచి వర్షంలో తడుస్తూ కింద ఉన్న గార్డెన్లోకి దూకింది. దూకినప్పుడు కాలికి తీవ్రమైన దెబ్బ తగిలింది. కాని కనీసం మూరగడానికి కూడా సాహసించలేదు. అక్కడ ఉన్న ముళ్లపొదలు ఆమె సుకుమారమైన చర్మాన్ని కోసేస్తున్నాయి. చీర చిరిగిపోతోంది. ఒంటిపై రక్తం కారుతోంది. అయినా సరే ఆమె ఆగలేదు. అదిగో అటు వెళ్ళింది, పట్టుకోండి అన్న అరుపులు వినిపించాయి. కార్తీక్ పంపిన కిరాయి గూండాలు టార్చిలైట్లతో ఆమెను వెంబడించడం మొదలుపెట్టారు. ఆ వెలుతురు కిరణాలు తనమీద పడకుండా సంజన పిచ్చిదానిలా పరుగెట్టింది. అంధకారం, వర్షం ఆమెకు శత్రువులయ్యాయి. కాని అదే సమయంలో ఆమెను దాచడానికి సహకరించాయి. కాళ్లల్లో చెప్పుల్లేవు. రాళ్లు ముళ్లు గుచ్చుకుంటున్నాయి. ప్రతి అడుగు ఒక అగ్నిపరీక్షలా అనిపిస్తోంది. రోడ్డుమీదకు వస్తే దొరికిపోతానని గ్రహించి ఆమె రైల్వే ట్రాక్ వెంబడి పరుగెత్తింది. దూరం నుంచి ఒక గూడ్స్ రైలు నెమ్మదిగా కదులుతూ రావడం చూసింది. అది ఎటు వెళ్తోందో ఆమెకు తెలియదు. ఎక్కడికి చేరుస్తోందో అర్థం కాలేదు. కాని ఆ క్షణం ఆ రైలే ఆమెకు ప్రాణదాత. పరుగుపరుగున వెళ్లి తన సర్వశక్తులు వడ్డీ ఒక ఓపెన్ బోగీలోకి ఎక్కింది. రైలు వేగం పుంజుకుంది. హైదరాబాద్ నగరం యొక్క విద్యుద్దీపాలు మెల్లమెల్లగా దూరమవుతున్నాయి. తన బిడ్డను చంపిన ఇల్లు, తన్ను అంతం చేయాలనుకున్న భర్త, తన గతం అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి. రైలు బోగీలో ఒక మూలన ముడుచుకుని కూర్చున్న సంజన వర్షం నీటిలో తన కన్నీళ్లను కలిపేసింది. తన సర్వస్వాన్ని కోల్పోయి కేవలం కొన్ని కాగితాలతో అపరిచిత దిశగా సాగుతున్న ఆమె ప్రయాణం గుండెల్ను పిండేసేలా ఉంది. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తోంది. కాని ఆ ఏడుపులో మృత్యువును గెలిచానన్న ఒక చిన్న ఊరట కూడా ఉంది. 2 రోజులపాటు ఆ గూడ్స్ రైలు బోగీలో ఆకలి దప్పికలతో అలమటించిన సంజన చివరికి మహారాష్ట్రలోని పూణే రైల్వే స్టేషన్లో అడుగుపెట్టింది. రైలు దిగగానే ఆమెకు ఎదురైన గాలిలో ఒక కొత్తదనమున్నా చుట్టూ ఉన్న వాతావరణం ఆమెను భయపెట్టింది. స్టేషన్ బయట అడుగుపెట్టగానే వినిపిస్తున్న మరాఠీ, హిందీ మాటలు ఆమెకు అర్థం కాలేదు. తన సొంత ఊర్లో అందరికీ తెలిసిన డాక్టర్గా చలామణి అయిన సంజన ఈరోజు ఈ అపరిచిత నగరంలో ఒక అనామకురాలు. ఎవర్ని పలకరించాలన్నా భయం. కార్తీక్ మనుషులు తన్ను వెతుక్కుంటూ ఇక్కడికీ వస్తారేమో అన్న ఆందోళన ఆమె కళ్లల్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఒంటిమీద ఉన్న మురికి చీర, చెదిరిన జుట్టుతో ఆమెను చూసి అందరూ ఒక బిచ్చగత్తిలా లేదా పిచ్చిదానిలా చూడసాగారు.
చేతిలో ఉన్న కొద్దిపాటి డబ్బును జాగ్రత్తగా వాడుకోవాలని ఆమెకు తెలుసు. స్టేషన్ సమీపంలోని ఒక సందులో ఉన్న అత్యంత చౌకబారు లాడ్జ్లో ఒక చిన్న గదిని అద్దెకు తీసుకుంది. ఆ గదిలో కనీసం గాలి ఆడే కిటికీ కూడా లేదు. కాని ఆ నాలుగు గోడల మధ్యే ఆమెకు రక్షణ దొరికినట్లు అనిపించింది. గది తలుపు వేసుకునగానే సంజన కుప్పకూలిపోయింది. గడిచిన కొద్ది రోజుల్లో తను అనుభవించిన నరకం ఆమె కళ్లముందు కదలాడింది. తన బిడ్డను కోల్పోయిన కడుపుకోత మళ్లీ మెలిపెట్టింది. కాని నువ్వు ఏడిస్తే కార్తీక్ గెలుస్తాడు సంజనా, నువ్వు బ్రతికి తీరాలి అని తన మనస్సు తన్ను హెచ్చరించింది. మరుసటి రోజు ఉదయం తన బ్యాగ్ను తెరిచిచూసింది. దుస్తులు లేకపోయినా పర్వాలేదు, కాని తడిచిపోయిన తన ఎంబీబీఎస్ సర్టిఫికెట్సు జాగ్రత్తగా ఉన్నాయని చూసుకుని ఊపిరి పీల్చుకుంది. ఆ కాగితాల్ను ఆమె గుండెలకు హత్తుకుంది. ఇవి కేవలం సర్టిఫికెట్సు కావు, నా ప్రాణం, నా ఆయుధం. ఈ ప్రపంచంలో నాకు మళ్లీ గౌరవాన్ని ఇచ్చేవి ఇవే అని అనుకుంది. ఆ క్షణం ఆమె కళ్లల్లో ఒక మెరుపు మెరిసింది.
మురికిగా ఉన్న తన ముఖాన్ని కడుక్కుని అద్దంలో తనను తాను చూసుకుంది. సంజన, ఆ పాత సంజన ఆ రాత్రే చనిపోయింది. ఇప్పుడు నీ ముందున్నది ఒక పోరాట యోధురాలు. ఇది నీకు దేవుడిచ్చిన పునర్జన్మ అని తనకు తానే ధైర్యం చెప్పుకుంది. పూణే వీధుల్లో అడుగుపెట్టినప్పుడు ప్రతి అపరిచిత ముఖం తనను ప్రశ్నిస్తున్నట్లనిపించినా వెనక్కి తగ్గలేదు. తను చదివిన చదువుమీద నమ్మకంతో ఒక డాక్టర్గా తన ఉనికిని చాటుకోవడానికి ఆ నగరంలో ఆస్పత్రుల కోసం వెతకడం మొదలుపెట్టింది. ఆ అపరిచిత నగరమే ఆమెకు రేపటి ఆశగా మారింది. పూణే నగరపు రద్దీకి దూరంగా నగర శివార్లలో ఒక సామాన్యమైన బస్తీలో ఒక చిన్న గదిని సంజన అద్దెకు తీసుకుంది. ఆ గది ఇరుకైనదే కావచ్చు, కాని అక్కడ కార్తీక్ నీడలు లేవు, భయం లేదు. ఆ గది ఆమెకు ఒక కోటలా అనిపించింది. తన గతాన్ని ఇక్కడ ఎవరికీ చెప్పకూడదని, తన కన్నీళ్లని ఎవరికీ చూపించకూడదని గట్టిగా నిశ్చయించుకుంది. ఆమె పేరు మార్చుకోలేదు, ఎందుకంటే సంజన అనే పేరు ఆమె కష్టపడి సంపాదించుకున్న గుర్తింపు. కాని ఆ పేరు వెనుక ఉన్న కథను మాత్రం గుండెల్లోతుల్లో సమాధి చేసింది. తన దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బుతో ఒక మోసతరు గౌరవప్రదమైన దుస్తులు కొనుక్కుంది. ముఖం మీద గాయాల మచ్చలు ఇంకా పూర్తిగా మానకపోయినా ఆమె కళ్లలో ఒక నిశ్చయత ఉంది. నగరం నడిబొడ్డున ఉన్న ఒక ప్రముఖ మల్టీస్పెషాలిటీ హాస్పిటల్ మెట్లు ఎక్కుతున్నప్పుడు ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. అది ఆమెకు దొరికిన ఆఖరి అవకాశం. ఇంటర్వ్యూ బోర్డు ముందు కూర్చున్నప్పుడు ఆమె గొంతు వణకలేదు. ఆమె సమర్పించిన ఒరిజినల్ ఎంబీబీఎస్ సర్టిఫికెట్స్, ఆమె అకడమిక్ రికార్డ్ చూసి అక్కడి డాక్టర్లు ఆశ్చర్యపోయారు. మెడికల్ సబ్జెక్ట్స్ మీద ఆమెకు ఉన్న అపారమైన పరిజ్ఞానం, క్లిష్టమైన కేసులను ఆమె విశ్లేషించిన తీరు చూసి హాస్పిటల్ యాజమాన్యం మారుమాట్లాడకుండా వెంటనే జూనియర్ రెసిడెంట్ డాక్టర్గా నియామక పత్రమిచ్చింది. డ్యూటీలో చేరిన మొదటి రోజు హాస్పిటల్ లాకర్లో తన పేరు ఉన్న తెల్లకోట్ను తీసి ధరించింది. ఆ తెల్లకోట్ ఆమె ఒంటిపైకి రాగానే సంజన తనను తాను అద్దంలో చూసుకుంది. మెడలో స్టెథస్కోపు వేసుకున్నప్పుడు ఆమె గుండెచప్పుడు స్పష్టంగా వినిపించింది. అది కేవలం ఒక ఉద్యోగం కాదు, అది ఆమె ఆత్మగౌరవానికి దక్కిన విజయం. ఆ క్షణం ఆమె కళ్లలోనుంచి ఒక కన్నీటి చుక్క రాలి మెరిసింది. ఆ కన్నీరు బాధది కాదు, ఒక సుదీర్ఘ పోరాటం తర్వాత దక్కిన శాంతిది. ఆ హాస్పిటల్ గడప తొక్కుతిన్నప్పుడు ఆమె వేసింది కేవలం అడుగులు కావు. అవి కొత్త అడుగులు. అవి ఒక బాధితురాలి నుంచి ఒక రక్షకురాలిగా మారిన అడుగులు. హాస్పిటల్ వార్డులలో తిరుగుతూ రోగులను పలకరిస్తున్నప్పుడు, వారి బాధలను వింటున్నప్పుడు ఆమె తన వ్యక్తిగత బాధను మర్చిపోవడం మొదలుపెట్టింది. నాకు ఒక బిడ్డను కాపాడుకోలేని దుస్థితి ఎదురైంది. కాని ఇక్కడ ఎంతోమంది తల్లుల బిడ్డలను నేను కాపాడగలను అని ఆమె తన మనసును సరిపెట్టుకుంది. 24 గంటలూ హాస్పిటల్లోనే ఉంటూ నిద్రను కూడా మరిచిపోయి రోగుల సేవలో నిమగ్నమైంది. ఆమె పడుతున్న కష్టం చూసి తోటి డాక్టర్లు ముక్కున వేసేసుకునేవారు. కాని సంజనకు తెలుసు, పనిలేకపోతే పాత జ్ఞాపకాలు తనను వెంటాడతాయని. అలా తన వృత్తినే తన ప్రాణవాయువుగా మార్చుకుంది సంజన. కాలం ఎవరికోసమూ ఆగదు. అది గాయాలను మాన్పుతుంది, లేదా ఆ గాయాలతో సహజీవనం చేయడం నేర్పుతుంది. సంజన విషయంలో రెండోది జరిగింది. పూణే నగరానికి వచ్చి 4 ఏళ్లు గడిచిపోయాయి. ఈ 4 ఏళ్లలో సంజన రూపం మారింది. ఆమె మాటలో పరిణతి పెరిగింది. కాని ఆమె కళ్లలో ఆ లోతైన నిశ్శబ్దం మాత్రం అలాగే ఉంది. హాస్పిటల్లో సంజన ఇప్పుడు కేవలం ఒక జూనియర్ డాక్టర్ కాదు, అత్యంత క్లిష్టమైన శస్త్రచికిత్సలను కూడా అవలీలగా చేయగల సీనియర్ సర్జన్. ఆపరేషన్ థియేటర్లో ఆమె కత్తిపడితే మృత్యువు కూడా ఒక అడుగు వెనక్కి వేయాల్సిందే అన్నంత పేరు సంపాదించుకుంది. తోటి వైద్యులు ఆమెను మిరాకిల్ హ్యాండ్స్ అని పిలిచేవారు. రోగుల పట్ల ఆమె చూపే కరుణ, ఏకాగ్రత ఆమెను ఒక సామాన్య డాక్టర్ నుంచి ఒక ప్రాణదాత స్థాయికి తీసుకెళ్లాయి. కార్తీక్ తన శరీరానికి చేసిన గాయాలు మానిపోయాయి. ఆ మచ్చలను తన తెల్లకోటు కప్పేసింది. కాని మనసుపై పడిన గాయాలను మాత్రం ఆమె తన వృత్తి నైపుణ్యమనే కవచం కింద దాచేసింది. సంజన తన చుట్టూ ఒక అదృశ్యమైన గోడను నిర్మించుకుంది. హాస్పిటల్ దాటితే ఆమెకు మరో ప్రపంచం లేదు. ఎవరితోనూ వ్యక్తిగత విషయాలు పంచుకునేది కాదు. ఎవరైనా తన గతం గురించి అడిగితే ఒక చిన్న చిరునవ్వుతో దాటవేసేది. తనకు తెలుసు, తన ఉనికి బయటపడితే కార్తీక్ రూపంలో మళ్లీ ప్రమాదం ముంచుకొస్తుందని. తన తల్లిదండ్రులు విదేశాల్లో ఉన్న అన్నయ్య వద్ద సురక్షితంగా ఉన్నారని తెలుసుకుని ఆమె సంతోషించింది. కాని తాను బ్రతికున్నానన్న వార్త వారికి చేరనివ్వలేదు. నేను చనిపోయాననే వారు అనుకోవాలి, అప్పుడే వారు క్షేమంగా ఉంటారు అని తన ప్రేమను త్యాగం చేసింది. ఒకప్పుడు భర్త అడుగుజాడల్లో, రాజకీయ నీడల్లో బ్రతికిన సంజన ఇప్పుడు తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సృష్టించుకుంది. ఆమె వేసుకునే డ్రెస్సింగ్ స్టైల్ మారింది. ఆమె నడకలో ఆత్మవిశ్వాసం పెరిగింది. పాత సంజన భయం కలిగిన అబల. కాని ఈ కొత్త సంజన వేల ప్రాణాలు కాపాడే సబల. ప్రతిరోజూ ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వస్తున్నప్పుడు గెలిచిన ప్రతి ప్రాణం ఆమెకు ఒక కొత్త ఆశనిచ్చేది. తన వ్యక్తిగత జీవితంలోని శూన్యాన్ని ఆమె పేషెంట్ల చిరునవ్వులతో నింపుకుంది. ఆమెకిప్పుడు విలాసవంతమైన భవనాలు అక్కర్లేదు, రాజకీయ పలుకుబడి అక్కర్లేదు. తన చేతిలో సర్జికల్ బ్లేడ్, మెడలో స్టెథస్కోప్, ఇవే ఆమె సామ్రాజ్యం. తన గుర్తింపును పూర్తిగా మార్చుకుని తన వృత్తిలోనే పరమార్థాన్ని వెతుక్కుంటూ
గుర్తింపు మార్పుతో ఒక అగ్రశ్రేణి సర్జన్గా ఎదిగింది. సంజన ఇప్పుడు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఆమె గతం ఒక చీకటి కల అయితే, ఆమె వర్తమానం ఒక వెలుగుతున్న జ్యోతి. పూణేలోని ఆ మల్టీస్పెషాలిటీ హాస్పిటల్ కారిడార్స్లో ఇప్పుడు ఒకటే పేరు మారుమోగుతోంది, అదే డాక్టర్ సంజన. గడిచిన 4 ఏళ్లు ఆమెకు కేవలం కాలచక్రం కాదు, అది ఒక తపస్సు. తన గతాన్ని మర్చిపోవడానికి ఆమె ఎంచుకున్న మార్గం శ్రమ. ఆ శ్రమ ఆమెను ఒక అజేయమైన శక్తిగా మార్చింది. సంజన తన రోజులో 18 గంటలు హాస్పిటల్లోనే గడిపేది. మిగిలిన డాక్టర్లు డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళుతుంటే, ఆమె మాత్రం లైబ్రరీలో కొత్త మెడికల్ జర్నల్స్ చదువుతూ లేదా ఆపరేషన్ థియేటర్లో సీనియర్లకు సహాయం చేస్తూ గడిపేది. ఆమెకు నిద్రలేదు, విశ్రాంతి లేదు. ఆమె కళ్ళు ఆపరేషన్ థియేటర్ లైట్ల వెలుతుర్లో మెరుస్తూ శరీర నిర్మాణంలో ప్రతి అంగుళాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేశాయి. ఫలితంగా క్లిష్టమైన హృదయ సంబంధిత మరియు న్యూరో సర్జరీలలో ఆమె దేశంలోనే అత్యుత్తమ శస్త్రచికిత్సా నిపుణురాలిగా ఎదిగింది. హాస్పిటల్లో ఒక అలిఖిత నియమం ఏర్పడింది. ఇతర డాక్టర్లు ఇక మా వల్ల కాదు అని వదిలేసిన కేసులను సంజన వద్దకు పంపేవారు. మృత్యువు అంచున ఉన్న రోగులు కూడా ఆమె చేతి స్పర్శతో, ఆమె చేసిన సర్జరీలతో తిరిగి ప్రాణాలు పోసుకునేవారు. పేషెంట్ల బంధువులు ఆమెను సాక్షాత్తు ఆ ధన్వంతరీ స్వరూపంగా భావించేవారు. ఒకప్పుడు తన కడుపులోని ప్రాణాన్ని కాపాడుకోలేకపోయినన్న బాధను వేలమంది ప్రాణాలను కాపాడడం ద్వారా ఉపశమనం పొందేది. ఆమె చేతికి ప్రాణదాత అంటే లైఫ్ గివర్ అనే బిరుదు ఊరికే రాలేదు. అది ఆమె చేసిన అద్భుతమైన సర్జరీల సాక్షిగా వచ్చిన గౌరవం. బయటి ప్రపంచానికి సంజన ఒక విజయవంతమైన డాక్టర్. ఆమెకు సొంత కారు ఉంది. హాస్పిటల్ క్యాంపస్లోనే ఒక అందమైన ఫ్లాట్ ఉంది. అందరి గౌరవముంది. కాని ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చి తన గదిలో ఒంటరిగా కూర్చున్నప్పుడు ఆమె వ్యక్తిగత జీవితంలోని శూన్యం ఆమెను వెక్కిరించేది. పండగలు వచ్చినా, సెలవులు వచ్చినా ఆమె హాస్పిటల్లోనే ఉండేది. ఎందుకంటే ఖాళీగా ఉంటే గతం గుర్తుకు వచ్చి తన గుండెను పిండేస్తుంది.